Hi hello, welcome back to chinnamavantillu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ricefingers చేసుకోబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు గరం మసాలా, కాశ్మీరీ కారం, అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర పౌడరు, ఆయిలు, సాల్టు, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఆనియన్స్ ఇలా కోసుకున్నానండి, ఇంగువ. మనకు అన్నం ఎక్కువ ఉండిపోయింది అనుకోండి, పడేయకుండా దాంతో ఇలాగా మనం ఈ రెసిపీ చేసుకుని స్నాక్స్ కింద తింటే చాలా బాగుంటుందండి. ఆనియన్స్ వేస్తున్నానండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. కొత్తిమీర వేసుకుందాం. బౌల్లో కలుపుకోవడానికి చాలలేదండి, నేను బౌల్ మార్చుకుంటున్నాను, వేరే బౌల్లో వేసుకుంటున్నాను. అల్లం తరుగు వేసుకుంటున్నానండి. అల్లాన్ని ఇలా గుండగా తరుక్కోవాలండి. గుండగా తరుక్కొని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా గుండగా తరుక్కోవాలండి. జీలకర్ర పౌడర్ అండి ఇది. టర్మరిక్ వేస్తున్నానండి. పసుపు, కాశ్మీరీ చిల్లీ అండి ఇది. గరం మసాలా అండి ఇది. ఇంగువ వేసుకుందామండి. ఇంగు వేసానండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. రుచికి తగ్గట్టు వేసుకోవాలండి. ఇప్పుడు శనగపిండి వేసుకోవాలండి. చిన్న కప్పుతో వేస్తున్నాను శనగపిండి. ఒక కప్పు రైస్ ఫ్లోర్ వేస్తున్నానండి, వరిపిండి. ఇలాగా చేయి పెట్టి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ ఇలాగ వేసుకోవాలండి. చిన్న కప్పుతో ఆయిల్ వేసి మొత్తం ఇదంతా బాగా గట్టిగా కలపాలి. మొత్తం ఆయిల్ మసాలా అంతా అన్నానికి పట్టుకోవాలండి, ఉల్లిపాయలకి అన్నానికి. One and half cup rice flour వేసుకోవాలండి. ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. రైస్ ఫ్లోర్ ఎక్కువ వేసుకోవాలి, శనగపిండి ఒక కప్పు వేసుకోవాలి. రైస్ ఫ్లోర్ అయితే మాత్రం వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకోవాలండి. వేసుకుంటే మనకి గుల్లగా వస్తాయండి. ఆయిల్ వేసుకుందామండి. మనం ఈ రైస్ బాల్స్ని ఇలా తయారు చేసుకోవాలండి. ఈ విధంగా స్నాక్స్లా బాగుంటుందండి సాయంకాలం పూట. ఇది టీ చేసుకొని టీతో పెట్టుకొని తింటే.
చేతికి మనకి అంటుకున్నట్టుంటే కొంచెం ఆయిల్ తడి చేసుకోండి. ఆయిల్ తడి చేసుకుంటే మనకి ఫ్రీగా చుట్టుకోవడానికి అవుతుందండి. కలిపేటప్పుడు మాత్రం వాటర్ అది మాత్రం ఏమీ వేయొద్దు. మీరు వాటర్ వేస్తారనుకోండి చీదేస్తాయి అవి. అన్నం అంతా మొత్తం కళాయిలోకి చీదేస్తుంది, మరి బాల్స్ అవి రావు మనకి. వాటర్ మాత్రం వేయొద్దు, అన్నంలో తడే సరిపోతుందండి. ricefingers చక్కగా ఫ్రై అవుతున్నాయండి. బాగా ఫ్రై అయితే బాగుంటాయండి. మీడియం ఫ్లేమ్లో కాదు, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ ricefingers బాగా ఫ్రై అవుతాయండి. ఇలా వేగాక మంట మనం మీడియం ఫ్లేమ్లోకి తెచ్చుకోవాలండి, ఎందుకంటే లోన వరకు కూడా వేగాలి కదా. మంట తగ్గించుకున్నాను నేను. హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట, కలర్ వచ్చిన తర్వాత. లేదంటే బయట అంతా మాడిపోయి లోన వేగకుండా ఉండిపోతాయండి. ఈ ముదురు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి, లేతగా కాదు. అప్పుడు మనకి ఫ్రై అయినట్టు అనమాట. మిగిలిన అన్నంతో చేసుకోవచ్చండి పడికుండా. చూడండి, కలర్ వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. మన tasty tasty ricefingers ready అయ్యాయండి. మీరు కూడా ఇలాగే చేసుకొని స్నాక్స్ లాగా సాయంత్రం పూట తీసుకుంటే బాగుంటుంది, పిల్లలకి ఇచ్చినా మనం తిన్నాం. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మా నోటిఫికేషన్లు అన్నీ మీకు వస్తాయి.